నమస్తే, welcome to S eight news. Peddapalli parliament అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను రాష్ట్రంలోనే కాదు దేశంలోనే అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని MRPS అధ్యక్షులు మేడి పాపయ్య, తుంగపిండి రాజేష్ కుమార్ తెలిపారు. MRPS అధ్యక్షులు మేడి పాపయ్య, తుంగపిండి రాజేష్ కుమార్ మాట్లాడుతూ ఈ ప్రాంత అభివృద్ధి గడ్డం వంశీకృష్ణ గారితోనే సాధ్యమవుతుందని, మాదిగ ఉపకులాల వారికి మరియు అన్ని వర్గాల వారికి సమన్యాయం జరుగుతుందని పేర్కొన్నారు. గడ్డం వంశీకృష్ణ దివంగత నేత మాజీ కేంద్ర మంత్రి వర్యులు కాకా వెంకటస్వామి ఆశయాలను పుణికిపుచ్చుకొని ప్రజలకు సేవ చేయాలని విదేశాల్లో ఉన్నత స్థాయి విద్యను అభ్యసించి అక్కడ డబ్బు సంపాదించే అవకాశం ఉన్నా కూడా వదులుకొని ఇక్కడ ప్రజల కోసం స్వతంత్రంగా కంపెనీ స్థాపించి ఎంతో మంది చదువుకున్న నిరుద్యోగ యువతకు, ఎంతో మంది నిరుపేద చదువుకోలేని పరిస్థితిలో ఉన్న వారికి చదివించి ఉపాధి కల్పించి కనీస అవసరాలు లేని పాఠశాలల్లో బెంచీలు, వెనుకబడిన ప్రాంతాల్లో బోర్వెల్స్ వేయించిన గొప్ప వ్యక్తి గడ్డం వంశీకృష్ణ అని కొనియాడారు. గతంలో తన తండ్రి వివేక్ వెంకటస్వామి కూడా ఎంపీగా పనిచేసి పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరికీ అనేక సేవలు అందించారు. అందుకే ప్రజలందరూ గడ్డం వంశీకృష్ణను దీవించి రాష్ట్రంలోనే కాదు దేశంలోనే అత్యధిక భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా అధ్యక్షులు కొంకటి రవీందర్, వర్కింగ్ ప్రెసిడెంట్ శనిగారపు రాజేశం, బెల్లంపల్లి మండల అధ్యక్షుడు సుద్దాల సతీష్, పట్నా అధ్యక్షుడు రాజశేఖర్, ఉపాధ్యక్షుడు సారయ్య, నాయకులు భీమయ్య, ప్రవీణ్ స్వామి, ప్రసాద్, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గం నుంచి ఎంపీ క్యాండిడేట్గా నిల్చున్న మన గడ్డం వంశీకృష్ణ గారు కాంగ్రెస్ తరఫున మనకు ఎక్కువ మెజారిటీతో గెలిపించవలసిందిగా మాదిగ మాల వర్గ కులాలన్నింటినీ కూడా ముందుండి నడిపించి వారు మనకు ఎలాంటి ప్రోత్సాహం ఇచ్చినా కూడా వాటిని మనం గెలిపించుకోవాల్సిందిగా మనం చూడాలి. ఎందుకంటే మనకు ఇప్పుడున్న ఇంతకుముందు ఎమ్మెల్యేలు మనకున్న కాన్స్టిట్యున్సీలో దగ్గరలో ఉన్న బెల్లంపల్లి మంచిర్యాల డిస్టిక్లో కాంగ్రెస్ రావడం, ప్లస్ చెన్నూరు, ప్లస్ ఈ చుట్టుపక్కల మనకు కాంగ్రెస్ అనేది మనకు ఎంతో అభివృద్ధి చేయడానికి ముందుకు వస్తున్నారు. ఎమ్మెల్యేలతో పాటు మన ఎంపీని కూడా గెలిపించుకుంటే మన రాష్ట్రంలో కాకుండా బయట నుంచి కూడా మనం ఎంతో అది చేసిన వాళ్ళం అవుతాం మన కాంగ్రెస్కు. వాటితో పాటు మనకు యువతలకు అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి కానీ, ఇంకా కొత్త కొత్త ప్లాన్స్ కానీ ఏదైనా మనకు రావడానికి అభివృద్ధి పనులు మనకు జరగాలి అని అంటే మనం కాంగ్రెస్ను తప్పకుండా గెలిపించాలి. దీనికి రాష్ట్ర నాయకులు MRPS మేడి పాపన్న గారి ఆధ్వర్యంలో వారి ఆదేశాల మేరకు బెల్లంపల్లి నియోజకవర్గం నుంచి మేము నిర్ణయం తీసుకుంటున్నాము. దీన్ని మీరు అందరూ సహకరించి మీరందరూ కలిసికట్టుగా అందరూ వంశీ గారిని ఎంపీగా గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాము.
వంశీకృష్ణ రావడము మేమెంతో సంతోషపడుతున్నాం. ఒక యువ నాయకుడు యువకులకు మేలు ఎత్తడన్న తాపత్రయంతో ఆయన ప్రజలకు వచ్చిన ప్రతిరోజు ఒక ఒకటే ఒక మాట, పిల్లలకు ఉద్యోగాలు కల్పిస్తాం, మేము ఏదో ఒక కంపెనీ పెడతాం, ఈ సింగరేణిని కూడా కొంత డెవలప్ చేస్తాం, ఈ ఏరియాలో ఉన్న వాళ్లకు ఉపాధి కల్పిస్తాం అని తన నోట వచ్చింది. వాళ్ళైతే ఆస్తులు పాస్తులు సంపాదించుకొని పేదల భూములు గుంజుకొని తినే వ్యక్తులు కాదన్న ఆశతోటి మేము దళితులమైన మాదిగలము పూర్తి సంపూర్ణంగా వాళ్ళకు సపోర్ట్ చేసి వాళ్ళకు న్యాయంగా మా తరపున అయితే మేము అన్ని తీర్ల వాళ్ళని గెలిపించడానికి సిద్ధమున్నాము. మొన్న గెలిపించినట్టు ఈరోజు కూడా అత్యధికమైన మెజారిటీతో గెలిపిస్తాము. మా మాదిగలకు మేలు చేస్తారన్న ఆశతోటి వాళ్ళకు చేతులెత్తి నమస్కరిస్తున్నాం. వాళ్ళ వాళ్ళు ఏం చేయాలన్న చేయాలని మా మాదిగలకు మేలు చేయాలన్న ఆశతోటి మేము ముందంజలో తిరుగుతున్నాం. మా ఆశ వ్యర్థం కాదని కూడా ఆశిస్తున్నాం. జై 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 మాదిగ.
గారిని పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరఫున అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పెద్దపల్లి నియోజకవర్గంలో మొత్తం తెలంగాణ MRPS సపోర్ట్ చేస్తూ ప్రచారం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు బెల్లంపల్లి పట్టణంలో వారికి ఓటు వేయాల్సిందిగా మాదిగ మాదిగ ఉపకులాలు అణగారిన వర్గాల వారిని అందరినీ కూడా మేము వేడుకుంటున్నాము. ఈ పత్రికాముఖంగా గడ్డం వంశీ కృష్ణ గారిని అత్యధిక మేరకు గెలిపిస్తే దళితుల హక్కులన్నీ రక్షింపబడతాయి. వారైతే సూటబుల్ యువతి యువకులకు ఉపాధి దొరకాలన్నా మరి ఆయనకు పక్క దేశాలలో ఎక్కువ పేమెంట్ వచ్చి అవకాశాలు ఉన్నా కూడా అవన్నీ వదులుకొని మరి స్వరాష్ట్రంలో మన హైదరాబాద్లో ఎలక్ట్రికల్ బైక్ ఆ ఇండస్ట్రీలు పెట్టి ఒక ఐదు వందల మందికి ఉపాధి చూపిస్తున్నటువంటి వ్యక్తి. ఆయన గెలవడం ద్వారా ఇక్కడ ఉన్న చదువుకున్న యువతి యువకులందరికీ కూడా ఉద్యోగావకాశాలు మెరుగవుతాయి. స్థానికంగా కొత్త కొత్త కంపెనీలు పెట్టేందుకు వెసులుబాటు కూడా కల్పించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు అందరూ కూడా కాకా గారు అయితే ఏ రకంగా అయితే దళితులకు వివక్ష లేకుండా ఆయన నాయకత్వంలో ఎలా అభివృద్ధి చెందారో వారి యొక్క తనయుడు వివేక్ వెంకటస్వామి గారి ఆధ్వర్యంలో కూడా ఆ ప్రజలందరూ వివక్ష లేకుండా ఎంతో అభివృద్ధి చెందినారు. వాళ్ళ రాజకీయం పుణికిపుచ్చుకొని వివేక్ వెంకటస్వామి గారి తనయుడు గడ్డం వంశీ కృష్ణ గారి ఆధ్వర్యంలో కూడా దళితులందరూ ఎంతో అభివృద్ధి చెందుతారని మేము ఆశిస్తున్నాము. హస్తం గుర్తుకు ఓటేసి గడ్డం వంశీ కృష్ణ గారిని అత్యధిక మేరతో గెలిపించాలని కోరుకుంటున్నాము. జై మాదిగా, జై జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా, జై.